Hi guys, welcome to my minivlog. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మా తమ్ముడు COLLEGE లో orientation day ఉంది. యాక్చువల్ గా పేరెంట్స్ తో రమ్మన్నారు. మా మమ్మీ డాడీ డ్యూటీకి వెళ్తారు కాబట్టి వాళ్ళు ఎనీ టైం బిజీ ఉంటారు కాబట్టి నేను చెల్లి కలిసి వెళ్ళినాం. మమ్మీ డాడీ తర్వాత నేనే కదా బాధ్యత వహించేది. ఇంకా మేమైతే ఆడిటోరియంకి వెళ్ళి కూర్చున్నాం. నా పక్కన చెల్లి పక్కన అమ్మాయిలు కూర్చునేసరికి మా ఇద్దరి మధ్యలో కూర్చున్నాడు వాడు. వీళ్ళు ఫ్రెషర్స్ కాబట్టి కాలేజ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. టీకేఆర్ ఫౌండర్ తీగల కృష్ణారెడ్డి గారు కూడా వచ్చారు. నాకు ఎన్సీసీ అంటే చాలా ఇష్టం. మా తమ్ముడికి చెప్తున్నా అనమాట, నువ్వు కూడా జాయిన్ అయిపో అని, ఒక డిసిప్లిన్ వస్తది. 12:30కి ఓరియంటేషన్ అయిపోయింది. దాని తర్వాత ఫుడ్ కూడా పెట్టారు, కానీ మేము తినలేదు. ఇక్కడ విన్నే అన్ని మోసుకుపోయి మా డాడీకి చెప్పాలి, ఇంకా కొన్ని ఎక్స్ట్రా ఎక్కించి చెప్పాలి మా తమ్ముడు గురించి. వాడు చిన్న ఉన్నప్పుడు స్కూల్లో జాయిన్ అయినప్పుడు నా క్లాస్ లో కూర్చుంటా అని ఏడుస్తుండే. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిపోయిండో. ఇప్పుడేమో డాడీ నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటా అక్క వాళ్ళని అనే స్టేజ్కి వచ్చిండు మావోడు.